గ్రామము ఈశ్వరపల్లి దూరవాసులకి ఎటువంటి సంబంధం లేదు. మా ట్రాక్టర్లు మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదనేసి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమ్మరిచ్చేసినాము. మా బాధ తట్టుకోలేకుండా ఆయన అర్థం చేసుకొని అనేసి ఇది చేసినాం. ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి. ఊరికే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. మా కాయి నా ట్రాక్టర్లే తొక్కిచ్చేసినారు, నా బండ్ల కిందనే కాయ లేపి నా బండ్లతో తొక్కిచ్చినాడు అని చెప్తున్నారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు దూర్వాసులు. ఇది మంచి పద్ధతి కాదు. కాని బాప సత్యం చేయని దూర్వాసులు.
మరి ఆయనకి అయితే ఆయన మీద ఆయన మీద ఎందుకు కేసు పెట్టలేదు?
ఆయన కాయ అయితే సత్యం చేయని, ఆయన మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఆయన కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్లో పెట్టాలి కదా.
ఆయన మీద ఎందుకు పెట్టలేదు?
ఆయన బండి కూడా ఆయన బండి ఆ స్టేషన్లో పెట్టినారు. ఆయన ఎవరు అడిగినారు? ఆయన కాయ అయితే అడగాలి కదా, లేదా స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కూడా మా బండితో పాటు. ఇప్పుడు వాయిందని ఎట్లా అంటాడు మా బండినే?
వాళ్ళు వాళ్ళు ఆ కాయని పె- పెట్టకూడదు, మండీల కాడ ఉండకూడదు, రోడ్ల పైన ఉండకూడదు అని తరుము కొడుతుంటే ఫ్యాక్టరీలో వాళ్ళు చేర్చకపోతే ఒక రాత్రి ఆ తోపుల్లో పెట్టిన కాయని సడన్ గా వచ్చిన అక్కడ వచ్చిన రైతులైతే ఎవరైతే దాన్ని ఓపెన్ చేసి కింద పోసింది కేసుగా బుక్ చేస్తున్నారు.
మామిడికాయని రెండు రోజులుగా యార్డుకే రానిలేదు. యార్డుకు వచ్చి వాళ్ళ పాటుకు ర్యాంపులు కట్టినారు.
అలా కాకుండా మండీలో కానీ ఆ రోజు దింపుకుంటే ఈరోజు ఆ పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకునే పోలీసు వారైతే ఎవరు కూడా కానీ కేసులు పెట్టుకోకుండా దాన్ని పరీక్షించాలని కోరుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డికి నిరసన తెలపడం కూడా ఒక తప్పు అని భావించడము, ఒక రెడ్ బుక్ లాగా తీసుకోవడం అనేది తప్పు అనుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
ర్యాంపులు కట్టి రైతులతో పాటుకు వీళ్ళే బండ్లే మార్కెట్లే రోడ్లు బాగోలేదు. ఆ కోపంతో రైతులు దించేసినారు. ఆడికి రెండు రోజులు అయింది కాయలు వచ్చి దించేసినారు రైతులు.